మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని గూడూరు గ్రామ వాస్తవ్యులు స్వర్గీయ పెద్దగోని జిన్నారం అంజమ్మ లింగయ్య గౌడ్ పుణ్య దంపతుల కుమారుడు ప్రముఖ సంఘ సేవకులు శ్రీ గురుపీఠ స్థలదాత ట్రస్ట్ చైర్మన్ హైకోర్టు సీనియర్ న్యాయవాది పెద్దగోని జిన్నారం రమాదేవి శివకుమార్ గౌడ్ దంపతుల చేతుల మీదుగా శ్రావణ గురువారం పురస్కరించుకుని ఆయన స్వగృహంలో శ్రీ శ్రీ సాయిబాబాకు ప్రత్యేక పూజలు నిర్వహించి భజన కీర్తనలో పాల్గొని భజన నిర్వహించారు. ఇందులో భాగంగా ఆయన మాట్లాడుతూ, నేను చేసే సేవలు, నేను పాల్గొనే కార్యక్రమాలు అన్ని ఆ భగవంతుడే చేయిస్తున్నాడు. ఏది మనది కాదు, మనం చేసే సేవ పుణ్యఫలమే మనదని ప్రతివారు భక్తి మార్గంలో నడుస్తూ తమకు తోచిన విధంగా సేవలందించడమే ఆ భగవంతుడు ప్రసాదించే ప్రసాదమే ఆ పుణ్యమని, ప్రతి జీవిలో భగవంతుడు కొలువై ఉన్నాడని, భగవంతుణ్ణి ఏకాగ్రతతో ధ్యానం చేసిన భగవంతుడు మన ముందే ఉన్నాడన్నట్లు ఉంటుందని, మనసు ప్రశాంతమవుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో భజన భక్తులు శ్రీనివాస్, చిన్న, చిట్టి మేడం తదితరులు పాల్గొన్నారు.
శ్రీ సాయి మహిమాన్వితుడవు శ్రీ సాయి ఆశ్రిత పోషణ శ్రీ సాయి అగణిత గుణగణ శ్రీ సాయి సుందర రూప శ్రీ సాయి ఆనంద దీప శ్రీ సాయి పావన చరిత శ్రీ సాయి భవ్య స్వరూప శ్రీ సాయి వేదాంత వేద్య శ్రీ సాయి విశ్వస్వరూప శ్రీ సాయి అపర బ్రహ్మ శ్రీ సాయి ఆత్మస్వరూప శ్రీ సాయి సాయి ఈ శుభ సమయములో భక్తుల హృదయ ఆరాధనలో రావయ్య సాయి రావయ్య ద్వారకమాయి రావయ్య నీవు ఆసీనుడవు కావయ్యా. మా స్వాగతమిదియే గుమ్మ.